రాజు కంటే గొప్పవాడు. విశాల దేశాన్ని ఏలే ఉదారసేనుడు తన ప్రజలకు మేలు చేసే ఉద్దేశంతో ఎన్నో మంచి శాసనాలు చేశాడు. కానీ వాటి ద్వారా సామాన్య ప్రజల జీవితాలు బాగుపడలేదు. దేశంలో పేదరికం ఇంకా తాండవిస్తూనే ఉన్నది. లోపం ఎక్కడ ఉన్నది ఆయనకు అంతుబట్టలేదు. ఈ విషయం ఆరా తీయడానికి రాజు రక్తవర్ణుడు అనే అంతరంగికుణ్ణి నియమించాడు. రక్తవర్ణుడు ప్రజల మధ్యకు వెళ్ళి వారిలో ఒకడిగా జీవిస్తూ చాలా రహస్యాలు తెలుసుకున్నాడు. దేశంలో కొందరు ధనము బలము కలవారు రాజోద్యోగులను సైతం లొంగదీసుకొని ప్రజలకు అన్యాయం చేస్తున్నారు. వారు చేసే అన్యాయాన్ని బయటపెట్టే ధైర్యం ఎవరికీ లేదు. ఎందుకంటే అన్యాయం చేసేవారే రాజు ఉదారసేనుడి ముఖ్య సలహాదారులు. ఈ రహస్యం రక్తవర్ణుడికి తెలిసేసరికి ఆ సంగతి దేశంలోని ధనికులకు కూడా తెలిసిపోయింది. వాళ్ళు అతన్ని పిలిచి రాజుకు తమను గురించి మంచిగా చెప్పమని మంచిగానే అడిగారు. వాళ్ళు చెప్పినట్టు చేయకపోతే తనకు తన కుటుంబానికి ప్రమాదం ఉంటుందని రక్తవర్ణుడికి అర్థమైంది. అతను రాజుగారి దగ్గరికి వెళ్ళి తన అనుభవాలను గురించి గూఢార్థంగా ఇలా చెప్పాడు. మహాప్రభు, దేశంలో కరువు కాటకాలు ఎందుకు వస్తున్నాయో, పేదరికం ఇంకా ఎందుకుంటున్నదో నాకు తెలియకుండానే ఉన్నది. మన దేశంలో పలు విధాల సమర్థులైన వారున్నారు. కొంతమంది రాళ్లను బియ్యంగా మార్చగలరు, కొంతమంది నీళ్లను పాలుగా మార్చగలరు. ఒక దేవత సహాయంతో ఇంకో దేవత చేత దాస్యం చేయించుకోవడం కొందరికి చేతనవును. మహాసముద్రానికి కూడా ఆనకట్ట కట్టగలిగిన వారు దేశంలో ఉన్నారు. తమ పాలనలో ఇలాంటి సమర్థులుండగా పేదరికం ఇంకా ఎంతో కాలం ఉండదని నాకు తోస్తున్నది. రక్తవర్ణుడు ఇలా చెప్పిన మీదట ఉదారసేనుడు చాలా సంతోషించాడు. ఆయన రక్తవర్ణుణ్ణి సన్మానించి దేశంలోని ధనికులందరికీ అభినందనా సందేశాలు పంపాడు. తమకు అనుకూలంగా రాజు దగ్గర చెప్పినందుకు ధనికులు రక్తవర్ణుడికి పెద్ద పెద్ద మొత్తాలు బహుకరించారు. ఇలా ఉండగా విశాల దేశంలో వానలు బొత్తిగా పడక, పంటలు పండక, తిండి గింజల కరువు వచ్చిన ప్రజలు నానా అగచాట్లు పడ్డారు. అప్పుడు ఉదారసేనుడు రక్తవర్ణుణ్ణి పిలిపించి, ఇదివరలో నువ్వు మన రాజ్యంలో రాళ్లను బియ్యంగా మార్చగల వాళ్ళు ఉన్నట్లు నాతో చెప్పావు. ఇప్పుడు వాళ్ళతో అవసరం వచ్చింది, పిలుచుకు వస్తావా అని అడిగాడు. ఇందుకు ధనగుప్తుడే సమర్థుడు మహారాజా, మీరు పిలిపించి అడిగితే ఆయన కాదనడని నా నమ్మకం అన్నాడు రక్తవర్ణుడు. ఉదారసేనుడు పిలిచేసరికి ధనగుప్తుడు రెక్కలు కట్టుకొని వచ్చి వాలాడు. నీ శక్తి సామర్థ్యాల మీద మన దేశపు తిండి సమస్య ఆధారపడి ఉన్నది. దేశంలో తిండి గింజలు బొత్తిగా కరువయ్యాయి. నీకు పది మంది కూలి వాళ్ళని ఇస్తాను. వాళ్ళు నీకు రాళ్ళు ముక్కలు చేసి పెడతారు.
వాళ్ళ సాయంతో నువ్వు మన నీల పర్వతాన్ని బియ్యంగా మార్చాలి అన్నాడు రాజు. రాజు మాటలకు ధనగుప్తుడు నివ్వెరపోయి, అది ఎలా సాధ్యం ప్రభు అన్నాడు. రాజు చిరాకు పడి తనతో వాదించవద్దని వెంటనే వెళ్ళి పని చూడమని ధనగుప్తుడితో అన్నాడు. ధనగుప్తుడు సాహసించి, రాజా, మీకెవరో నా మీద అబద్ధాలు చెప్పారు. రాళ్లను బియ్యంగా మార్చగలవాడు ఈ భూమి మీద పుట్టి ఉండడు అన్నాడు. ఈసారి రాజు కోపం రక్తవర్ణుడి మీదికి మళ్ళింది. అయితే రక్తవర్ణుడు చలించకుండా, ఎందుకో ధనగుప్తుడు గారు అసత్యం ఆడుతున్నారు. ఆయన రాళ్లను బియ్యంగా మార్చడం నా కళ్ళతో నేను చూశాను. బియ్యంగా మార్చే రాళ్లను వీరు వరదయ్య గారి వద్ద కొంటుంటారు అన్నాడు. ఈ మాటలు విని ధనగుప్తుడు తడబడ్డాడు. ఇందులో ఏదో రహస్యం ఉందని రాజుకు తోచింది. అప్పటికప్పుడు ఆయన ధనగుప్తుణ్ణి రక్తవర్ణుణ్ణి వెంటబెట్టుకొని వెళ్ళి విషయం తెలుసుకున్నాడు. ధనగుప్తుడు వరదయ్య వద్ద బియ్యం ప్రమాణంలో ఉండే రాళ్ళు కొని తొమ్మిది బస్తాల బియ్యంలో ఒక బస్తా రాళ్ల చొప్పున కలుపుతున్నాడు. చూశారా ప్రభు, ఈయన ఒక బస్తా రాళ్లను తొమ్మిది బస్తాల బియ్యంతో కలిపి పది బస్తాల బియ్యం చేస్తున్నాడు. ఇప్పుడైనా ధనగుప్తుడి శక్తి సామర్థ్యాలు గ్రహించారా అని రక్తవర్ణుడు రాజును అడిగాడు. ఇదే వీడి సమర్థత అని మండిపడి రాజు ఉదారసేనుడు భటులను పిలిచి ధనగుప్తుణ్ణి వెంటనే ఖైదు చేయించాడు. ఆయన రక్తవర్ణుడితో, ఇలాగే నువ్వు చెప్పిన మిగతా విషయాలలో కూడా గూఢార్థాలున్నట్టున్నాయి, మళ్ళీ చెప్పు అన్నాడు. రక్తవర్ణుడు ఇలా చెప్పాడు. పాలలో నీరు కలిపి అమ్మితే నీళ్లను పాలుగా మార్చినట్టే కదా. దేశంలో వ్యాపారస్తులందరూ ఇదే విధంగా అన్ని వస్తువులను కల్తీ చేస్తున్నారు. ధనవంతులు లక్ష్మీదేవి అండతో సరస్వతి ప్రసన్నులైన విద్యావంతుల చేత సేవలు చేయించుకుంటున్నారు. వాళ్ళు ఎంత ప్రజాకంటకులైనా ప్రజలు తిరగబడడం లేదు. అంటే ఈ ధనికులు ప్రజా సముద్రానికి ఆనకట్ట కట్టి అందువల్ల ప్రతిఫలం పొంది మరింత ధనవంతులు అవుతున్నారు. అన్నీ విని రాజు ఆశ్చర్యపడి, దేశంలో ఇన్ని అన్యాయాలు జరుగుతుంటే నేను నీకు అప్పగించిన బాధ్యత మర్చిపోయి కులుకుతూ కూర్చున్నావా అని రక్తవర్ణుడి మీద మండిపడ్డాడు. నేనేం చేసేది ప్రభు, మీరు చేసిన శాసనాలు ఉల్లంఘించిన వారికి పెద్ద పెద్ద శిక్షలున్నాయి. కానీ నేను దోషులుగా కనుక్కున్న వారందరూ శాసనాలను ధిక్కరించిన వాళ్ళే. అయినా వాళ్లకు ఏ శిక్ష పడలేదు. అందుచేత వాళ్ళు మీకన్నా బలవంతులై ఉండాలని అనుకున్నారు. అందుకే వాళ్ళ నేరానికి మీకు సూటిగా చెప్పలేకపోయాను అన్నాడు రక్తవర్ణుడు. అవును, శాసనాన్ని ఉల్లంఘించి కూడా శిక్ష పొందని వాళ్ళు రాజు కన్నా బలవంతులే అవుతారు. అలాంటి వాళ్ళు నా దేశంలో చాలామంది ఉన్న కారణంగా దేశం అధోగతిలో ఉన్నది. ఈ లోపాన్ని సవరించాలి అని ఉదారసేనుడు దేశంలోని అవినీతి పరులను ఖైదు చేయించి తన శాసనాలన్నీ సక్రమంగా అమలు జరిగేలా స్వయంగా చూసుకొని త్వరలోనే దేశంలోని పేదరికాన్ని తొలగించగలిగాడు. ఇంతటితో ఈ కథ ముగిసింది. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథల కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.